రేపటి నుంచే తిరుమలలో మహాశాంతి యాగం నిర్వహించనున్నారు. దేశవ్యాప్తంగా శ్రీవారి లడ్డూ వివాదంపై దుమారం కొనసాగుతున్న వేళ దోష పరిహారంపై తిరుమల తిరుపతి దేవస్థానం దృష్టి పెట్టింది. దోష పరిహారం కోసం ఆలయంలో మహాశాంతి యాగం నిర్వహించాలని నిర్ణయించింది. యాగంలో భాగంగా ఆలయంలో మహాసంప్రోక్షణం, శుద్ధి, పుణ్యహవచనం నిర్వహించనున్నారు. నిన్న ఆగమ పండితులు, సలహాదారులు, ఆలయ అర్చకులతో సమావేశమైన టీటీడీ పలు సలహాలు, సూచనలు తీసుకుంది. ఈ నివేదికను ఈరోజు ప్రభుత్వానికి అందజేసింది. ఇప్పటికే ఆగమశాస్త్ర నిబంధనల మేరకు దోష నివారణ కార్యక్రమాలు చేపట్టాలని టీటీడీకి సూచించారు సీఎం చంద్రబాబు. మహా సంప్రోక్షణ జరగబోతుంది రేపు తిరుమల శ్రీవారి ఆలయంలో. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
సుమా, నిజానికి మూడు రోజుల పాటు మహాసంప్రోక్షణ యాగం, అదే అట్లాగే మహాశాంతి యాగం నిర్వహించాలని తొలుత భావించారు. అయితే భక్తుల రద్దీ, భక్తులకు ఎదురయ్యే ఇబ్బందులు తదితర అంశాలను పరిగణలో తీసుకున్న టీటీడీ కేవలం దానిని ఒక రోజుకే పరిమితం చేయాలని ప్రాథమికంగా కొద్దిసేపటి క్రితమే నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో రేపు ఒక్కరోజే శ్రీవారి ఆలయంలో మహాశాంతి యాగం జరగబోతోంది. ఆలయంలో ఉన్న యాగశాల ఇందుకు వేదిక కాబోతోంది. అంటే యాగశాలలో నిర్వహిస్తే అట్లాగే సామాన్య భక్తజనంకు కానీ అట్లాగే ఆర్జిత సేవలు వచ్చే భక్తులు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగదని టీటీడీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఆగమ పండితులు ఇచ్చిన సూచన మేరకు రేపు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు శ్రీవారి ఆలయంలో ఈ మహాశాంతి యాగం నిర్వహించబోతున్నారు. ఈ యాగంలో భాగంగా తొలుత మహాశాంతి యాగం, అటు తర్వాత వాస్తు దోష యాగం, అటు తర్వాత పంచగవ్యాలతో ఆలయ శుద్ధి, అంటే ఈ రకంగా ఇది మహాసంప్రోక్షణ. కాబట్టి మొత్తం ఒక నాలుగైదు గంటల్లోనే ఈ మహాశాంతి యాగంను పూర్తి చేయాలని టీటీడీ ప్రాథమికంగా కొద్దిసేపటి క్రితమే నిర్ణయం తీసుకుంది. అయితే దీనిపైన టీటీడీ నుంచి ఇంకా అధికారిక ప్రకటన విడుదల విడుదల కావాల్సి ఉంది. యాగం రేపటి యాగం సంబంధించి ఇప్పుడే టీటీడీ ప్రభుత్వానికి అధికారికంగా సమాచారం కూడా వచ్చింది. అక్కడి నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చిన నేపథ్యంలో రేపు యాగం నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు. నిజానికి తొలుత మూడు రోజుల పాటు యాగం నిర్వహించాలనుకున్నారు. అయితే అట్లా ఆలయంలో నిర్వహిస్తే, మూడు రోజులు నిర్వహిస్తే తప్పనిసరిగా సర్వదర్శనంకి వెళ్లే భక్తులే కాకుండా అందరికీ కూడా బాగా ఇబ్బందులు కలుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఆర్జిత సేవలను కూడా రద్దు చేసి ఏకాంతంగా నిర్వహించాల్సి వస్తుంది. ఇప్పటికే టికెట్లు బుక్ చేసుకున్న భక్తులు తీవ్ర ఇబ్బందులు పడతారన్న అనేక అంశాలను పరిగణలోకి తీసుకున్న టీటీడీ చివరకు యాగ సమయాన్ని, యాగ కాలాన్ని కుదించింది. కేవలం ఉదయం ఆరు గంటల నుంచి పది పదకొండు లోపలే పూర్తయ్యే విధంగా ఈ కార్యక్రమం చేయబోతుంది. ఇందుకు సంబంధించి ఆలయంలో కొద్దిసేపటి క్రితమే ఏర్పాట్లు కూడా మొదలయ్యాయి. యాగ రేపటి యాగానికి సంబంధించి ఎట్లాంటి ద్రవ్యాలు కావాలి, ఎట్లాంటి ముడి పదార్థాలు కావాలి, అవసరమైన ప్రసాదాలు, ఇతర అన్ని అన్ని వస్తువులను కూడా సమకూర్చిన ప్రయత్నంలో ప్రస్తుతం టీటీడీ ఉంది. అంటే తప్పనిసరిగా నిన్ననే మనం చూసాం, టీటీడీ ఈవో నేతృత్వంలో ఒక అత్యు అత్యున్నత స్థాయి సమావేశం జరిగింది. ఇందులో ఆలయానికి సంబంధించిన ఆగమ శాస్త్ర పండితులు, ఆగమ సలహా మండలి సభ్యులు, అట్లాగే ఆలయ అర్చకులు అందరూ కూడా పాల్గొన్నారు. టీటీడీ ఈవో వారితో ఒక్కొక్కరితో విడివిడిగా మాట్లాడారు. చివరికి అందరి అభిప్రాయాన్ని తీసుకున్నారు. అందరూ కూడా తప్పనిసరిగా దోష పరిహారంలో భాగంగా ఆలయ శుద్ధి, సంప్రోక్షణ యాగం నిర్వహించడం తప్పనిసరి అని తేల్చి చెప్పడంతో టీటీడీ చివరకు యాగం నిర్వహణకు సిద్ధపడింది. ఆ సమాచారాన్ని ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు చెప్పడం జరిగింది. అక్కడి నుంచి అన్ని అనుమతులు తీసుకున్న నేపథ్యంలో ఇవాళ ప్రకటన చేసి రేపు అంటే సోమవారం నిర్వహించబోతున్నారు. పైగా రేపు సోమవారం రోహిణీ నక్షత్రం, అంటే రోహిణీ నక్షత్రం స్వామివారికి అత్యంత అనుకూలమైన నక్షత్రం. ఇట్లాంటి ఒక యాగాలకి, మహాసంప్రోక్షణకు అత్యంత అనువైన నక్షత్రం రోహిణి నక్షత్రం. రేపు రోహిణీ నక్షత్ర సమయ గడియలోనే ఈ యాగం నిర్వహించబోతున్నారు. అత్యంత పవిత్రంగా ఋత్విక్కులంతా కలిసి ఈ యాగాన్ని నిర్వహించబోతున్నారు. ఆలయంలో అణువణువు కూడా ఈ యాగం ద్వారా శుద్ధి అవుతుందని, చేసిన పాపాలు దోషాలు తెలిసి చేసినా తెలియక చేసినా ఆ దోష నివారణ కలుగుతుందని, ఆ దోషం యొక్క ప్రభావం పూర్తిగా తగ్గిపోతుందని ఒక ఆగమ శాస్త్రంలో చెప్పిన నేపథ్యంలో ఇట్లాంటి ఒక మార్గాన్ని టీటీడీ ఎంచుకుంది. ఈవేళ కూడా మరికొంతమంది అర్చకులతో, అట్లాగే అవసరమైతే పెద్ద జీయర్ చిన్న జీయర్తో కూడా టీటీడీ మాట్లాడబోతోంది. ఇందులో ఏమన్నా ఆఖరి నిమిషంలో ఏమన్నా కొన్ని మార్పులు చేసే అవకాశం కూడా లేకపోలేదు.
Okay,
మొత్తంగా రేపు దాదాపు నాలుగైదు గంటల పాటు శ్రీవారి ఆలయంలో ఈ మహాశాంతి యాగం జరగబోతోంది. సుమా.
thank you Murali.